అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈ వీడియో బనాయించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలోని శ్రీశైలం నియోజకవర్గంలో జరిగే మేడారం జాతరలో ఒక అమాయక వ్యక్తి తమ ఇల్లు గడుపుకోవడం కోసం కవ్వా బన్ను అమ్మి జీవించే వ్యక్తిపై తేజమహల్ తాజ్మహల్ అనే యూట్యూబ్ ఛానల్ నుండి బాలాజీ గౌడ్ అనే ఒక ఊర కుక్క, ఒక మతోన్మాద పిచ్చి కుక్క యాంకర్ రూపంలో, యూట్యూబర్ రూప రూపంలో, ఛానల్ రూపంలో వచ్చి ఆ మస్కా బన్ అమ్మే వ్యక్తి పైన అభాండలు వేయడము, ఆ తర్వాత బలవంతము చేయడము, బెదిరించడం అనేది మేము చూస్తున్నాము. ఇది ఆంధ్ర రాష్ట్రానికి మంచిది కాదు. ఒకటి గుర్తు గుర్తించుకో, ఇది ఆంధ్ర రాష్ట్రం. ఏమన్నా కళలకు ఏమన్నా నిద్రలో ఏమన్నా ఉండవేమో, కొంచెం నిద్ర నుంచి లేవు. ఇది యూపీ కాదు, ఉత్తరప్రదేశ్ కాదు, ఏపీ. ఏపీలో ఇటువంటి దానికి ఎటువంటి ఆస్కారం లేదు. ఇక్కడ అందరూ కూడా సోదరభావంతో కలిసిమెలిసి ముందుకు సాగుతారు. ఇప్పటి వరకు శ్రీశైలం మేడారం జాతరలో జరిగిన కవ్వాబన్నుపై సంఘటనపై ముస్లింల కన్నా అధిక్యంగా మన సెక్యులర్ భావాలున్న లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు ఈ ఊర కుక్కకి వ్యతిరేకంగా గలం విప్పుతున్నారు. అంటే తెలుస్తుంది కదా, ఆంధ్రప్రదేశ్లో హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి అనే భేదం లేకుండా మానవత్వం కోసం పనిచేసే ప్రజాస్వామ్యవాదులు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ బీజేపీ దాని మతోన్మాద విధానాలను అమలు పరిచాలని చూస్తే గనక ఇక్కడి ప్రజానీకం చూస్తూ గలం విప్పకుండా, మాట్లాడకుండా, నోరు మెదపకుండా ఉండదు. తస్మాత్ జాగ్రత్త. ఒరే ఊరి కుక్క, నీకు నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు తినే తిండి, నువ్వు వేసుకున్న బట్ట, నీవు వాడే బండి, దానికి ఆయిల్, పెట్రోల్, డీజిల్, ప్రతి ఒక్క వస్తువు కూడా అది ఏ మతానికి సంబంధించిన వ్యక్తి దానికి బనాయించినాడు, పండించినాడు అనేదానికి నీకు తెలుసా? ఇక్కడ కల్చర్ ఏమిటి, ఇక్కడి సంస్కృతి సంస్కృతి ఏమిటి? భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ ఇలాకాలో హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి భాయి భాయిలా ముందుకు కొనసాగుతారా బిడ్డ. ఇక్కడ ఏ ఒక్కరికి ఆపద వచ్చినా కూడా అందరూ కలిసి కలిసికట్టుగా దానికి వ్యతిరేకంగా పోరాడుతారు. ఇక్కడ జాతి, కులాలు, మతాల మధ్య చిచ్చు పెట్టేవారికి నమ్మరు. చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్న వారికి వారి హద్దు ఏమేదనేది చూపిస్తారు కూడా. చెప్పాను కదా, ముస్లింల కన్నా అధికంగా మన హిందూ భాయి, హిందూ సోదరులు గలం విప్పుతున్నారు నీ పైన, నీకు వ్యతిరేకంగా. అరే అక్కడ పది రూపాయలు బండి అమ్ముతున్నాడు ఒక పేదవాడు, బీదవాడు తన కుటుంబ పోషణ కోసము. నీకు అంత ఈర్ష పుట్టుకొచ్చిందా బదనాం చేయడానికి? అక్కడున్న అక్క చెల్లెమ్మలు కూడా ఒకటే అడుగుతున్నా, ఎటువంటి కుక్కలు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ చోటైనా ఒక వర్గానికి, మతానికి వ్యతిరేకంగా బదనాం చేయడానికి ప్రయత్నిస్తే చెప్పు తీసుకొని అందరి ముందు కొట్టాలి. అప్పుడే వీరికి సిగ్గు, శరం అనేది వస్తుంది. ఒరే బాలాజీ గౌడ్ నా కొడక, మనం మందిరం కానివ్వండి, కానీ మసీదు కానీ, చర్చ్ కానీ, ఇతర మతాలకు సంబంధించిన ప్రార్థనా మందిరాలు కానీ నిర్మించేటప్పుడు, నిర్మాణం చేసేటప్పుడు అక్కడ చాలామంది కూలీలు వస్తారు, పని చేస్తున్నారు. ఆ బిల్డింగ్ నిలబెట్టడం కోసము ప్రతి ఒక్కరూ ముందుకు వస్తారు. దాంట్లో హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియానిటీ ఉంటారు, బౌద్ధిస్టులు ఉంటారు, ఇతర మతాలకు అన్ని వర్గాలు చెందిన వారు కూడా తన జీవన ఉపాధి కోసం వస్తారు, వారు కూడా దానిలో పాల్గొంటారు. మసీదు సమస్య ఉండది, ముస్లిం వచ్చి పని చేయడనే రూల్ ఏమి లేదు ఇక్కడ. మందిరం ఉండదు, మందిరం ప్రార్థనా మందిరాన్ని కట్టడానికి హిందువే కావాలి అనేది లేదు. నువ్వు పై కనుక్కో. అయోధ్యలో ఏదైతే రామ మందిర నిర్మాణంలో ఉండేది పనిచేసిన వ్యక్తుల గురించి కనుక్కో నువ్వు, అక్కడ ఎవరు ఎవరు పని చేస్తున్నారని. కొడక, మేడారం జాతరలో జాతరలో వచ్చి ఒక బన్ను అమ్ముతుంటే అతనికి ఇంక ఫుడ్ జిహాదీ, ఈ జిహాదీ, ఆ జిహాదీ అంట. నీకన్నా పెద్ద జిహాదీ ఎవర్రా ఊర కుక్క? మీడియా రూపంలో ఉన్న పిచ్చి కుక్కవి నువ్వు. మతోన్మాదాన్ని పెంపొందించడానికి ప్రయత్నిస్తున్న ఊరి కుక్కవి నువ్వు. బిడ్డ, నీ ఆటలు సాగు సాగవు ఇక్కడ. ఖబర్దార్. పోలీస్ యంత్రాంగానికి కూడా ఒకటే చెప్పదలుచుకుంటున్నా, ఎటువంటి ఊరి కుక్కలు ఏదైతే మతాల మధ్య చిచ్చు పెడుతున్నారో వీరికి తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాల. చిప్పగూడు తినితే కనుక వీరికి జ్ఞానం అనేది రాదు. చట్టం ఏ ఒక్కరికి చుట్టం కాదు, చట్టం ముందు అందరూ సమానులే. కావున పోలీసు యంత్రాంగం ఏదైతే ఉన్నదో ఈ ఊరి కుక్కల పైన నాన్ బెయిలబుల్ కేసు పెట్టి పరువు లోపల వేయాలి. ఒక వ్యక్తిని బదనాం చేయడానికి ప్రయత్నించిన ఈ మతోన్మాదుని ఈ మతోన్మాదులను తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఇప్పుడే చూస్తున్నాం, కాకినాడ షిరిడి ఎక్స్ప్రెస్లో ఒక ముస్లింని, ఒక మత గురువుని జాగ్రత్త చూసి టోపీని పెట్టుకుంటున్నాడని తన ఆచారాన్ని చూసి గమనించి వారిపై కూడా దౌర్జన్యం చేయడం జరిగింది, కొట్టడం జరిగింది. ఇది ఏంది? భారత సంస్కృతికి విరుద్ధం కాదా? భారతదేశం ఒక లౌకిక ప్రజాస్వామ్య దేశం. రాజ్యాంగం ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఇచ్చింది. సోదర భావాన్ని పెంపొందించాలి భారతదేశంలో. విడగొట్టే ఊరు కుక్కలను తరిమి కొట్టాలి. గుర్తుపెట్టుకో నా కొడకల్లారా, ఈ దేశంలో ఉండాలంటే భారత రాజ్యాంగాన్ని అనుసరించాలి, భారత రాజ్యాంగం ప్రకారమే జీవించాలి. భీమరావు అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో చేత రాయబడ్డ రాజ్యాంగం ప్రపంచ దేశాలకి ఒక స్ఫూర్తినిస్తుంది, ఆదర్శం. ఇక్కడ అన్ని కులాల వారు, మతాల వారు ఉంటారు. వారి వారి ప్రార్థన వారికి ముఖ్యం. వ్యాపారం అనేది ఎక్కడ చేయకూడదు, అక్కడ చేయకూడదు అనేది మీ తాత ముత్తాత ఏం చెప్పలేదు. ఏమన్నా నీ దగ్గర ప్రూఫ్లు ఉంటే అక్కడ ఏదైతే నువ్వు బదనాం చేసినావో, ఏ దగ్గర నువ్వు దాడి చేస్తున్నావో, నీ దగ్గర కల్తీ కలిసిన కల్తీ కలిపి చేసినట్టు ప్రూఫ్ ఉంటే బయట పెట్టు. ఏం లేకుండా ఒక పేదవాడికి ఈ విధంగా హింసించడం ఎంతవరకు సమంజసం? నేను ఒకటే కోరుతున్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి, వాడు హిందువా, ముస్లింలా, క్రిస్టియనా, ఏ కులానికి మతానికి సంబంధించిన వాడా అని నేను మాట్లాడడం లేదు. ఏ ఒక్కరికి కూడా సమస్య వచ్చినా ప్రజాస్వామ్య పద్ధతితో మనం మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఎటువంటి మతోన్మాద కుక్కల నుండి మన రాష్ట్రాన్ని, మన రాయలసీమను, మన దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మేము కూడా ఇక్కడ అందరం ప్రతి ఒక్కరితో కలిసి మెలిసి పని చేస్తున్నాము, పని చేస్తూనే ఉంటాము. ఇక్కడే పుట్టాము, ఇక్కడే చేస్తాము. ఈ దేశం ఎవరబ్బా సొత్తు కాదు, ఎవరబ్బా జాగిరి కూడా కాదు. కొడక, నైన్టీన్ ఫార్టీ సెవెన్ పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు ఏదైతే బ్రిటిష్ వారికి తరిమి కొట్టామో వారి వారసులకు, వారి భక్తులకు కూడా రోజులు దగ్గర పడ్డాయని హెచ్చరిస్తున్నాము. షేక్ మొహమ్మద్ జాకీర్ హుస్సేన్ మౌలానా, ఆంధ్రప్రదేశ్ ముస్లిం ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.